హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha diaries. మీ అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఈ వీడియో వచ్చేసి సంక్రాంతికి మా అమ్మ పిండి వంటలు చేశారనమాట. అసలు మామూలుగా చేయరు మా అమ్మ అయితే పిండి వంటలు సూపర్గా చేస్తారనమాట. సో ముందుగా మనం ముందు రోజు బియ్యాన్ని కడిగి నానబోసుకోవాలి కదా. సో అవి ఎండినాక ఎండబెట్టుకోవాలి. సో దాన్ని నెక్స్ట్ రోజు ఎండినాక మనం ఆడించుకొచ్చుకోవాలి కదా మిల్లుకెళ్ళి. సో దాన్ని ఏం చేశారంటే మా అమ్మ అయితే ఇలా జల్లిడితో జల్లించారన్నమాట. అంటే ఉండలు ఏమన్నా చిన్న చిన్న ఉండలు కానీ ఏమన్నా రాళ్ళు కానీ ఏమన్నా ఉంటాయేమో ఇవి పోవడానికి అన్నమాట. అండ్ అలాగే అలా చేసినాక మనకు కావాల్సిన కొంచెం కారం, కొంచెం వచ్చి జీలకర్ర, కొంచెం వచ్చి ఇది వచ్చి ఉప్పు వేసుకుంటారు. కొంచెం ఉప్పు అయితే ఉప్పు, అండ్ సాల్ట్ అయితే సాల్ట్ వేసుకుంటారు. కొంచెం వచ్చి వామ్ వేసేది మా అమ్మ అయితే. సో డాల్డాలు అలాంటివి ఏమేమి ఓన్లీ బియ్య పిండితో చేశారనమాట మా అమ్మ అయితే. చూడండి ఎలా కలుపుతున్నారు. ముందుగా మనం వేడి వేడి నీళ్ళని మరగబెట్టుకోవాలన్నమాట. సో మా అమ్మ అయితే వేడి నీళ్ళతోనే కలుపుతున్నారు. చూడండి, మనం కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని కలుపుకోవాలన్నమాట, మొత్తం కలవాలి కదా. మా అమ్మ అయితే అలాగే చేస్తున్నారు. మొత్తానికి చూడండి మొత్తం కలిసిపోయింది. ఇంక మా అమ్మ అయితే మొత్తం కలిపేశారు పిండి అయితే. ఇప్పుడు వండ వస్తుందా లేదా అని చూస్తున్నారు అనమాట. మనకు పిండికి సరిపోయినంత నీళ్ళు మనం పోసుకోవాలన్నమాట. ఎక్కువ పోసుకోకండి, అంటే ఎక్కువ ఇదిగా ఉండిద్ది. మనకు కావాల్సి ఎంత కావాల్సో అంతే అనమాట. చూడండి మా అమ్మ అయితే ఆల్రెడీ వేస్తారు. మనం పప్పులు వేసుకునే మూకుడు అనమాట. సో అది సో పొయ్యి మీద, పల్లెటూరులో పొయ్యి మీద అంటే మామూలుగా ఉండదు కదా. సో పొయ్యి మీద అయితే అన్నీ పొయ్యి మీదే చేస్తారు. ఇది చక్రాల గిద్ద కదా, చూడండి చక్రాలు చిన్నదనమాట. ఈ చిన్నదాంతోనే ఇంకా మూడు మూడు వేస్తారు మా అమ్మ అయితే మూకిట్లో. బయట నుంచి కొనుక్కున్నవి అయితే చాలా అంటే చాలా నూనెగా ఉంటాయి. సో టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉండిద్ది. వాళ్ళు ఎప్పుడు నూనె వేస్తారో తెలియదు కదా. సో మనం ఇంట్లో వేసుకున్న నూనె అయితే అంత నూనె లాగదు. సో బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇంట్లో చేసుకునే ఏది తినేది ఏదైనా సరే చాలా అంటే చాలా బాగుంటాయి. బయట ఎక్కువ మనం చెప్పలేం, అవి ఎప్పుడు నూనెతో వేస్తారు కదా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి మీ ఇంట్లో అయితే. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తారు పిండి వంటలు మాత్రం, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి చూడండి. సో మా అమ్మ ఫైనల్గా ఇంకా చిన్న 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 గిద్ద కాబట్టి ఒక 4 ఒక 3 అలా వేస్తారనమాట.
అండ్ అలాగే మన ఛానల్ని మీరు ముందుగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ మీ. అండ్ అలాగే ముందుగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ ఆ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఎలా చేయొచ్చో కూడా అది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ముందు ముందు మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ వస్తాయి. ఇంకా పొలం వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి chakaralu అయితే అయిపోయినాయి అనమాట. సో నైట్ టైం వేసాము ఇవన్నీ. చూడండి భలే ఉన్నాయి కదా, మామూలుగా ఉండవు అనమాట. అసలు పల్లెటూరులో పండగ అంటేనే పిండి వంటలు కదా. Please subscribe. Bye bye. Thank you so much.